భార్యాభర్తల మధ్య గొడవలు రావడం, కొన్నిసార్లు అవి తీవ్రమైన విడాకులు దాకా వెళ్లడం మనం చూస్తుంటాం. కానీ విచిత్రమైన కారణాలతో కోర్టు మెట్లెక్కిన ఓ జంట ఉదంతం ఇప్పుడు చర్చనీయాంశమైంది. వీధి శునకాలపై భార్యకున్న విపరీతమైన మమకారమే తమ వైవాహిక జీవితాన్ని నరకప్రాయం చేసిందని ఆరోపిస్తూ నలభై ఒక్కేళ్ల భర్త గుజరాత్ హైకోర్టును ఆశ్రయించారు. అహ్మదాబాద్కు చెందిన ఓ జంట రెండు వేల ఆరులో వివాహం చేసుకున్నారు. భర్త ఒక ప్రైవేట్ సంస్థలో సీనియర్ ఉద్యోగి. నలభై ఏళ్ల భార్య కూడా ఉద్యోగం చేస్తోంది. అయితే వారికి శునకాలపై ఉన్న భిన్నమైన అభిప్రాయాలే ఈ వివాదానికి మూలమైంది. భార్యకు వీధి శునకాలు అంటే విపరీతమైన ప్రేమ, వాటిని తరచూ ఇంటికి తీసుకురావడం, తన భర్త కంటే వాటి సంరక్షణకే ఎక్కువ ప్రాధాన్యత ఇవ్వడం భర్తకు ఏమాత్రం నచ్చలేదు. ఈ విచిత్రమైన సమస్యతో మొదలైన గొడవలు ఎక్కువయ్యాయి. వీధి కుక్కలను ఇంటికి తీసుకురావద్దని భర్త ఎన్నిసార్లు హెచ్చరించినా భార్య పట్టించుకోలేదు. ఈ సమస్య ఎంత దూరం వెళ్ళిందంటే ఒకసారి భార్య ఇంటికి తీసుకువచ్చిన వీధి శునకాల్లో ఒకటి ఏకంగా భర్తనే కరిచింది. అయినప్పటికీ భార్య ప్రవర్తనలో మార్పు రాలేదని, తన ఆరోగ్యం, భద్రత కంటే ఆ శునకాలే ఆమెకు ముఖ్యమయ్యాయని భర్త ఆవేదన చెందారు. కేవలం ఈ శునకాల వివాదమే కాక భార్య తనపై వివాహేతర సంబంధం ఆరోపిస్తూ ఒక రేడియో ఛానల్లో కలిసి ప్రాంక్ కాల్ చేయించిందని భర్త తన పిటిషన్లో పేర్కొన్నారు. ఈ సంఘటనలన్నీ తన ఉద్యోగ జీవితంలో, సమాజంలో ఎంతో మానసిక ఒత్తిడిని కలిగించాయని ఆయన వివరించారు. ఈ కారణాల వల్ల భార్యతో కలిసి జీవించడం ఇకపై అసాధ్యమని స్పష్టం చేశారు. ఈ క్రమంలోనే విడాకులు కోరుతూ ఆ భర్త రెండు వేల పదిహేడులోనే కుటుంబ కోర్టులో పిటిషన్ దాఖలు చేశారు. అయితే వీధి శునకాల విషయంలో జరిగిన సంఘటనలు, ఇతర ఆరోపణలు క్రూరత్వం కింద నిరూపితం కాలేదంటూ కుటుంబ కోర్టు ఆ పిటిషన్ను తిరస్కరించింది. దాంతో తీర్పును సవాల్ చేస్తూ భర్త తాజాగా గుజరాత్ హైకోర్టు తలుపు తట్టారు. తన వైవాహిక జీవితంలో తాను అనుభవించిన మానసిక వేదనను మరోసారి కోర్టుకు విన్నవించుకున్నారు. మరోవైపు భర్త చేసిన ఆరోపణలను భార్య పూర్తిగా తోసిపుచ్చింది. ఒకవేళ విడాకులకు అంగీకరిస్తే తనకు భరణం కింద ఏకంగా రెండు కోట్ల రూపాయలు చెల్లించాలని ఆమె హైకోర్టును డిమాండ్ చేశారు. ఈ పెద్ద మొత్తం భర్తకు మరింత ఇబ్బందిగా మారింది. ఈ పిటిషన్పై విచారణ జరిపిన గుజరాత్ హైకోర్టు ఇరువురికి నోటీసులు జారీ చేసింది. ఈ కేసు తదుపరి విచారణ డిసెంబర్ ఒకటికి వాయిదా పడింది. ఈ వింత కారణంతో మొదలైన విడాకుల పోరాటం చివరకు ఏ తీర్పుతో ముగుస్తుందోనని అందరూ ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు.